నమస్తే, welcome to Popcorn Media Entertainment. Movie బాగుండాలి అంటే మనకి డైరెక్టర్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. సో మనం ప్రజెంట్ చూసుకున్నట్లయితే అటు తమిళనాడు ఇటు తెలుగు రెండిట్లో చూసుకున్నట్లయితే టాప్ 1 డైరెక్టర్స్లో ఎవరు ఉన్నారు అంటే తెలుగులో చూసుకుంటే రాజమౌళి గారు, అలాగే తమిళ్లో చూసుకుంటే లోకేష్ కనకరాజు గారు. సో మరి వీరిద్దరికి డైరెక్షన్కి సంబంధించి విషయాలు తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior journalist Hem Sundar sir. మరి సార్ని అడిగి డైరెక్షన్కి సంబంధించిన కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, నేను ఆల్రెడీ ఇంట్రోలోనే చెప్పాను. సో మూవీ అనేది డైరెక్షన్ మీదనే డిపెండ్ అయ్యి ఉంటుంది. అండ్ అందులోనూ ఏంటంటే నేను అటు లోకేష్ కనకరాజన్ గారు అలాగే రాజమౌళి గారు స్పెసిఫిక్గా వీళ్ళ నేమ్సే నేను తీశాను. సో ప్రతి ఒక్కరి గురించి మనం మాట్లాడుకోవచ్చు, బట్ స్పెషల్గా ఎందుకు తీశారు అని చెప్పి నన్ను అడగొచ్చు. బట్ మనకి coolie సినిమా రిలీజ్ అయింది సార్. రిలీజ్ అయిన తర్వాత చాలామంది ఆ సినిమా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు, చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది అని చెప్పేసి అని. బట్ ప్రతి ఒక్కరు సినిమా చూసి బయటకు వచ్చి చెప్పిన తర్వాత ఏంటి అంటే మూవీ స్క్రీన్ ప్లే అంత బాగాలేదు, డైరెక్షన్ కూడా అంత బాగాలేదు, మేము డైరెక్టర్ లోకేష్ కనకరాజన్ మీద చాలా హోప్స్ పెట్టుకున్నాం, బట్ ఇలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అనేసి అంటున్నారు. సో దీనిపైన మీరేమంటారు సార్?
అంటే దీనిపై నేనేమంటానంటే ఇది ఎప్పటి నుంచో ఉంది. డైరెక్ట్ సినిమా అనేది డైరెక్టర్స్ మీడియా. దాసరి గారు అనే మాట ఎప్పుడు కూడా ఒక సినిమా హిట్ అవ్వాలంటే డైరెక్టర్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది.
డిపెండ్ అయ్యి ఉంటుంది. అవును,
జనాలను రప్పించేది డైరెక్టర్ కెపాసిటీ కూడా రప్పిస్తుంది, హీరో కెపాసిటీ కాదు, డైరెక్టర్ కెపాసిటీ కూడా రప్పిస్తుంది.
ఖచ్చితంగా డైరెక్టర్ కెపాసిటీ కూడా. అవును,
ఒకసారి ఇదే క్వశ్చన్ ఒక ఆయన ఎస్వి రామారావు అని ఆయన నేను ఇంటర్వ్యూ చేసిన ఆయనే చెప్పాడు.
ఓకే.
ఎస్వి రంగారావు గారిని అడిగాయంట, కేవీ రెడ్డి గొప్ప బిఎన్ రెడ్డి గొప్ప అనే విషయం టాపిక్ వస్తే ఎస్వి రంగారావు గారు అన్న మాట ఏంటంటే, ఇక్కడ ఎవరు సినిమా ఎక్కువ కలెక్ట్ చేసిందో వాళ్ళే గొప్ప అవుతారు. సినిమా మంచి సినిమా అనేది కాదు, ఎవరి సినిమాకి ఎక్కువ డబ్బులు వస్తే వాళ్ళే గొప్ప.
కలెక్షన్స్ పరంగా ఏది ఎక్కువ ఉంటే అదే.
కలెక్షన్స్ పరంగా ఏది ఎక్కువ వస్తే అదే గొప్ప.
ఓకే
కావాల్సిన డబ్బులు <clears throat> తెప్పించగలిగిన డైరెక్టరే గొప్పవాడు అవుతాడు.
ఓకే.
అట్లా చూసుకున్నప్పుడు మరి లోకేష్ కనకరాజు గారు 2017లో ఆయన కెరీర్ స్టార్ట్ అయింది. రాజమౌళి గారి కెరీర్ 2001లో స్టార్ట్ అయింది. అంటే రాజమౌళి గారి కెరీర్కి దాదాపు 25 ఏళ్ళు అనుకుంటే లోకేష్ కనకరాజు కెరీర్కి 8 ఏళ్ళే. 8 ఏళ్లలో తన డైరెక్టర్గా 8 ఏళ్లలో 6 సినిమాలు డైరెక్ట్ చేశాడు. ఫస్ట్ ఏంటంటే మానగరం అనే సినిమా చేశాడు.
First movie.
First movie Maanagaram, Sandeep Krishna వాళ్ళతో ఉన్న సినిమా కొత్తగా ప్రయోగంగా నచ్చింది. నచ్చిన తర్వాత ఖైదీ సినిమాకి కార్తీ ఖైదీ సినిమాతో అతనికి ఒకరోజు జరిగే కథ అది. ఖైదీ సినిమా అనేది అద్భుతంగా చేసాడు ఖైదీ అన్నారు. ఇట్లా ఇండస్ట్రీ దృష్టిని ఆకర్షించే పరిస్థితి వచ్చింది.
ఓకే.
ఎవరు ఈ లోకేష్ కనకరాజు అని ఆలోచించే పరిస్థితి ఖైదీ సినిమాతో వచ్చింది. ఆ ఖైదీ తర్వాత తను మాస్టర్ సినిమా చేయటం కానీ, విక్రమ్ సినిమా చేయటం కానీ, విక్రమ్ కమల్ హాసన్ విక్రమ్ కూడా హిట్ అవటం, తర్వాత లియోకి హైప్ అయింది.
అవును.
లియోకి విజయ్ సినిమా లియోకి అంతకుముందు మాస్టర్ చేసినా కానీ విజయ్ లియోకి వచ్చేసరికి లోకేష్ కనకరాజ్ సినిమా అనేది ఓపెనింగ్స్ పరంగా హెల్ప్ అయింది. విజయ్ సినిమాలకు జనరల్గా మార్కెట్ లేకపోయినా తెలుగు రాష్ట్రాల్లో కూడా లియోకి క్రేజ్ వచ్చింది అంటే లోకేష్ కనకరాజ్ సినిమా అనటం వల్ల పేరు వచ్చింది.
అవును.
ఇవాళ rajinikanth సినిమా coolie రిలీజ్ అయినా కానీ ఇది rajinikanth సినిమా కాకుండా లోకేష్ కనకరాజ్ సినిమాగా వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
అవును, చాలామంది డైరెక్షన్ పరంగానే చాలామంది వెళ్ళారు.
అందుకనే లోకేష్ ఇప్పుడు తమిళనాడు మన ప్రసంగాల్లో కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా తెలుగు రాష్ట్రాల్లో రాజమౌళి ఎట్లాగో తమిళనాడుకి లోకేష్ కనకరాజు అట్లా అనే మాటలు కూడా వచ్చినాయి.
ఓకే.
కాబట్టి రాజమౌళి గారితో కంపేర్ చేసుకున్నారు లోకేష్ కనకరాజుని. రాజమౌళి గారు సినిమాలు చేసిన సినిమాలు చూసుకుంటే ఆయన 25 ఏళ్ళ కెరీర్లో చాలా తక్కువగా ఆచితూచి అడుగులు వేస్తూ ఒక్కొక్క సినిమా ఇచ్చుకుంటూ ఆయన ఫెయిల్యూర్ లేకుండా వచ్చాడు.
అండ్ డైరెక్షన్లో కూడా కొంచెం ఎలా ఎక్కడ ఎలా ఉండాలి
అట్లా అది ఒక ప్లాన్తో వెళ్ళిపోయాడు. ఆయన ఫెయిల్ అయిన దాఖలాలు లేవు, డైరెక్టర్గా ఎక్కడ ఫెయిల్ అయిన దాఖలాలు లేవు. ఇక్కడికి వచ్చేసరికి లోకేష్ కనకరాజు గ్రాఫ్ అమాంతం పడిపోయిందని చెప్పాలి. coolie సినిమాతో లోకేష్ కనకరాజు అనేవాడిని, coolie సినిమా హిట్ అయ్యి ఉంటే లోకేష్ కనకరాజు ఎక్కడో ఉండేవాడు. ఇప్పుడు కంపారిటివ్లో చూసుకుంటే లోకేష్ కనకరాజు గొప్ప, రాజమౌళి గొప్ప అంటే రాజమౌళి గొప్ప అయ్యాడు.
అంటే ఇప్పుడు coolie పరంగా చూసుకుంటే లోకేష్ కనకరాజన్ గారు అమాంతం డౌన్ అయ్యారు అనేసి అని అంటున్నారు.
డౌన్ అయ్యారంటే ఇప్పుడు ఇంకా అప్పుడే ఒక నిర్ణయం రాలేము. ఈ సినిమా ఎంత లాంగ్ రన్లో ఎంత కలెక్ట్ చేస్తుంది అనేది దాన్ని చెప్పిన తర్వాతే మనం చెప్పగలం. సినిమా పరంగా చూసుకుంటే ఇప్పుడు రాజమౌళి గారి సినిమాల పరంగా ప్రతి సినిమా కూడా ఒక ఆణిముత్యంలా చేసుకుంటూ రాజమౌళి గారి సినిమా లేట్ చేస్తున్నాడు, జక్కనలాగా చెక్కుతూ ఉంటాడు సినిమాని, ఒక పట్టణ రిలీజ్ చేయడు అనుకున్న వాళ్ళే ఆ నోట్ల వాళ్ళే రాజమౌళి సక్సెస్లు చూసిన తర్వాత నోళ్ళు మూతలు పడుతున్నాయి.
అవును.
రాజమౌళి ఇచ్చే సక్సెస్ల వల్ల అందరి నోళ్ళు మూతలు పడుతున్నాయి. అక్కడెక్కడ ఫెయిల్ అవ్వట్లే ఆయన. సినిమా మార్కెట్ పరిధిని కూడా విస్తరించాడు.
అవును.
సినిమా మేకింగ్ మీదే కాకుండా మార్కెట్ మీద కూడా దృష్టి పెట్టాడు రాజమౌళి.
అవును.
అలా పెట్టి పెంచుకుంటూ వెళ్ళిపోయాడు. రాజమౌళి ఆ స్థాయికి లేకముందు శంకర్ సినిమాలు మనం చూసేవాళ్ళం.
అవును.
శంకర్తో సినిమా చేద్దామని ఉపలాటం అందరి హీరోలకు ఉండేది.
ఒక సినిమా అయినా చేయాలి అనేసి అవును.
శంకర్తో ఒక సినిమాని చేద్దామని అనుకునేవాళ్ళు. అట్లా అనుకునే rajinikanth లాంటి వాళ్ళు కూడా ఆ రోబో లాంటి సినిమాలు శంకర్ చేశారు.
రోబో.
ఎందుకంటే భారతీయుడు లాంటి హిట్లు కానీ, ఒకే ఒక్కడు లాంటి హిట్ కానీ ఇవన్నీ శంకర్ చేసిన తర్వాత శంకర్ మీద ఒక క్రేజ్ వచ్చింది.
ఓకే.
ఇవాళ శంకర్ హిట్ లేకపోవడంతో 2-3 ఫెయిల్యూర్స్ వచ్చి భారతీయుడు లాంటి అటర్ ఫ్లాప్లు వచ్చిన 2 తర్వాత శంకర్ మీద గ్రాఫ్ పడిపోయింది.
ఓకే.
అమాంతం శంకర్ గ్రాఫ్ పడిపోయింది. అయ్యనే ఒక సినిమా చేసి అటర్ ఫ్లాప్ అయింది. మరి అది ఎవరు గొప్పతనం అంటే సమాధానం మన దగ్గర లేదు. కొంతమంది ఏమంటారంటే అతని దగ్గర కొంతమంది రైటర్లు ఉండేవాళ్ళు, ఆ రైటర్లు ఆయన చనిపోయిన తర్వాత ఈయనకి సక్సెస్లు రావట్లేదు అంటున్నారు అనేవాళ్ళు కూడా ఉంటారు.
సో అంటే ఆయన ఆలోచనలకు తగ్గట్టుగా రాసేవాళ్ళు లేరు అనేసి.
అంటే ఆ కొంతమంది రైటర్స్ గొప్పతనం వల్ల, ఎందుకంటే ఆ మాట కూడా ఒప్పుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఒక్కొక్కసారి సక్సెస్ ఒకళ్ళే తీసుకుంటారు కానీ టీం వర్క్, అది సినిమా సక్సెస్ టీం వర్క్ ఉంటుంది ఇప్పుడు కూడా. ఎందుకంటే కెమెరామెన్ పనితనం కుదరాలి, మ్యూజిక్ డైరెక్టర్ పనితనం కుదరాలి, ఈయన టీం లీడరు, డైరెక్టర్ ఎవరంటే టీం లీడర్గా చెప్పాల్సి వస్తుంది.
అవును. కుదరాలి.
అలాగే డైరెక్టర్ పనితనం, రైటర్స్ పనితనం ఇవన్నీ సెట్ అయిన తర్వాతే సినిమా సక్సెస్ వస్తుంది.
అవును.
ఇప్పుడు విజయభాస్కర్ గారు ఉన్నారు, ఆయన మరి నువ్వే కావాలి, స్వయంవరం, నువ్వే కావాలి, నువ్వు నాకు నచ్చావు, మల్లేశ్వరి ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే వరుసపెట్టి హిట్లు వచ్చినాయి. మరి ఇండస్ట్రీ వాళ్ళకి ఓ ఈ సక్సెస్ విజయభాస్కర్ ఒక్కడి వల్లే సాధ్యం కావట్లేదు, విజయభాస్కర్ అనే వ్యక్తి వెనకాల త్రివిక్రమ్ అనే ఒక మాటల మాంత్రికుడు ఉన్నాడు అనేది తెలిసిపోయింది ఇండస్ట్రీ వాళ్ళకి. అతను తీసుకొచ్చి డైరెక్టర్ ఛాన్స్ ఇచ్చేశారు.
ఓకే.
అప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాసు నెంబర్ 1 డైరెక్టర్కి ఎదిగాడు. ఎందుకంటే మరి త్రివిక్రమ్ శ్రీనివాసు లేకపోతే విజయభాస్కర్కి అంత హిట్లు వచ్చాయంటే హిట్లు రావని చెప్పాల్సి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే నువ్వే కావాలి కానీ స్వయంవరం కానీ మాటల వల్లే అంత హిట్ అయినాయి, నువ్వు నాకు నచ్చావు కానీ కేవలం మాటల వల్లే అంత హిట్ అయినాయి. కాబట్టి అక్కడ ఎవరు గొప్పతనం అనుకోవాలి ఇప్పుడు మరి?
విజయ్ భాస్కర్
ఇప్పుడు భారతీయుడి సినిమాకి సుజాత అనే రైటరు లేకపోతే మరి శంకర్కి అంత సక్సెస్ వచ్చేది కాదు అందుకని అని చెప్పి అంటూ ఉంటారు.
అప్పుడు
అట్లాగే రాజమౌళి గారికి వాళ్ళ నాన్నగారైన పెద్ద ఎస్సెట్ విజయేంద్ర ప్రసాద్ గారు పెద్ద ఎస్సెట్. ఆయన స్వతహాగా రైటర్ కావటం, రాజమౌళి సినిమాకి అన్నింటికీ ఆయనే రైటర్ కావటం, మరి ఆయన వేరే వాళ్ళ ఫెయిల్యూర్ ఇచ్చిన విషయం పక్కన పెడితే రాజమౌళికి అన్ని సక్సెస్లే ఉన్నాయి కదా.
కానీ టీం వర్క్ కూడా మీరు అన్నట్టుగానే టీం కూడా కరెక్ట్గా ఉండాలి అంటారు కదా సార్.
మరి టీం వర్క్, కీరవాణి గారు వాళ్ళంతా ఒక విధంగా చెప్పాలంటే అది ఉమ్మడి ఫ్యామిలీ వాళ్ళు.
అవును. అవును.
ఎందుకంటే శ్రీ కీరవాణి గారు, ఆయన వైఫ్ వల్లి గారు, మరి విజయేంద్ర ప్రసాద్ గారు కానీ, శివశక్తి దత్త కానీ, ఆ కీరవాణి గారు కానీ, ఆ మ్యూజిక్ కానీ, ఇవన్నీ వాళ్ళ టీం అంతా ఫ్యామిలీ అంతా కష్టపడి చేస్తున్నారు వాళ్ళు.
అవును.
వాళ్ళు అందువల్లే వాళ్ళ సినిమాలు ఇంతవరకు ఫెయిల్ అవ్వాలి అసలు. ఇప్పుడు ఈ 25 ఏళ్లలో కూడా ఏ డైరెక్టర్ ఉన్నాడని చెప్తే మరి ఎవరు కనపడరు. ఒక అనిల్ రావు ఇప్పుడు కనిపిస్తాడు చిన్న సినిమాల పరంగా. అనిల్ రావు అంటే పాన్ ఇండియా కాకుండా
అంటే రాజమౌళి గారి తర్వాత కొంచెం ఆ వేలో ఉన్న పర్సన్ అంటే ఓకే సుకుమార్ గారు.
ఇక్కడ మనం సుకుమార్ గారిని మర్చిపోకూడదు. సుకుమార్ గారు చెప్పాలంటే రాజమౌళి గారి కన్నా ఇంకా టాలెంట్ ఉందని చెప్పాలి. ఆయన క్యాలిక్యులేషన్స్ వేరుగా ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే సుకుమార్ గారు పాన్ ఇండియా సినిమాలు చేయలే, చేసిన అంత పుష్పతోనే సుకుమార్కి ఆ పేరు వచ్చింది తప్పితే అంతకుముందు సుకుమార్ చేసిన సినిమాలన్నీ నార్మల్ సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోయాడు. సుకుమార్లో ఆ స్థాయి టాలెంట్ ఉంది, రాజమౌళి లాంటి స్థాయి టాలెంట్ సుకుమార్కి ఉంది. ఇప్పుడు లోకేష్ గారికి, లోకేష్ కనకరాజుకి ఉందా లేదా అంటే ఇప్పుడు లేదని చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే లియో కూడా అనుకున్న రేంజ్ రాలా. సినిమా ఓపెనింగ్స్ పరంగా ఉపయోగపడింది కానీ లోకేష్ కనకరాజు పేరు ఇప్పుడు లోకేష్ కనకరాజు పేరు ఈ కూలీ తర్వాత ఇంకో సినిమా చేస్తే ఖచ్చితంగా దాని మీద ఎఫెక్ట్ పడుతుంది.
సో మొత్తానికైతే ఏమంటారు సార్?
కేవలం డైరెక్టర్స్ టాలెంట్ మీదే ఇప్పుడు. ఎందుకంటే మన దాసరి నారాయణరావు గారు, రాఘవేంద్ర గారు ఒక తరంలో వేయలేరు. అంతకుముందు బిఎన్ రెడ్డి గారు, మరి కేవీ రెడ్డి గారు వేయలేరు, కమలాకర కామేశ్వరరావు గారు, విక్రమ సూర్ణ గారు. కానీ ఎప్పుడైనా సక్సెస్లన్నీ కూడా డైరెక్టర్ల గొప్పతనం వల్ల వచ్చిన సక్సెస్లే ఉంటాయి.
ఓకే.
హీరోలు ఏంటంటే డైరెక్టర్ టాలెంట్ హీరో ఇమేజ్ పెరగడానికి ఉపయోగపడుతుంది.
హీరోలు ఇండస్ట్రీలో నిలబడటానికి ఉపయోగపడుతుంది.
అవును.
అలా అని చెప్పి మరి ఆ హీరో పనికిరారా అంటే పనికి వస్తుంది. ఎందుకంటే rajinikanth మరి ఇవాళ అపూర్వ రాగంగా rajinikanth గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే rajinikanth కెరీర్ 50 ఏళ్ళు అయింది వాళ్ళకి. ఆయన ఆగస్టు 15వ తారీఖు అపూర్వ రాగంగల్ సినిమా మొదటి సినిమా 1975లో 50 ఏళ్ళు కెరీరు. మరి ఆయన జీరోగా వచ్చిన rajinikanth ఇవాళ నాన్న పందులే గుంపుగా వస్తాయి అని అన్నాడంటే విపరీతంగా చూస్తున్నారు.
<chuckles> అవును.
అంటే ఆయన టైప్ ఆఫ్ మేనరిజమ్స్, ఆయన స్టైలు, ఎవరు గొప్పతనం వాళ్ళదే.
అంతే.
ఇప్పుడు ఎవరు గొప్ప అనే కథలు చిన్నప్పటి నుంచి చాలా చదువుకున్నాం. ఎవరు గొప్ప అంటే ఎవరు గొప్ప అని కాదు, ఇక్కడ టీం వర్కే గొప్ప ఇక్కడ.
ఓకే.
కాబట్టి rajinikanth ఎన్ని స్టైల్స్ ఉన్నా మరి coolie ఎందుకు ఫెయిల్ అయింది? ఇక్కడ మరి డైరెక్టర్ టాలెంట్ కూడా హెల్ప్ అవుతుంది కదా.
ఖచ్చితంగా.
మరి అప్పుడు టీం వర్క్ లేకుండా ఒకరు గొప్పతనం, అప్పుడు నా గొప్పతనమైన rajinikanth ఫీల్ అవ్వకూడదు సినిమా హిట్ అయినప్పుడు.
అవును.
ఇప్పుడు నా గొప్పతనమైన లోకేష్ కనకరాజు ఫీల్ అవ్వకూడదు.
అవును.
ఇంకొకటి ఏంటి, ప్రతి సినిమాని rajinikanth సినిమాని భాషతో పోలుస్తున్నారు. ఇది 100 భాషలు పెట్టు అని నాగార్జున గారు మనం మాట్లాడారు చెన్నైలో జరిగిన కార్యక్రమంలో. మరి ఎందుకు మాట్లాడుతున్నారు? మరి భాష అంత పెద్ద హిట్ అవ్వడానికి కారణం ఎవరు? డైరెక్టర్ సురేష్ కృష్ణ గారు కారణం.
ఓకే.
ఆ సురేష్ కృష్ణ గారు అంత టాలెంటెడ్గా సినిమా చేయకపోతే rajinikanthకి అంత పేరు వచ్చేదా? మరి భాష పేరు చెప్తున్నారంటే ఆ సురేష్ కృష్ణ గొప్పతనం కూడా ఉంటుంది కదా.
ఉంటుంది.
ఆయన గొప్పతనం, ఆయన ఆలోచనల్ని ఈయన అమలు చేశాడు హీరో.
అంతే.
అది జనాల్ని కట్టిపడేసేలాగా సినిమా తీశారు. మరి ప్రతి సినిమాని అలా ఎందుకు చేయట్లేదంటే మన దగ్గర సమాధానం ఉండదు. టాలెంట్ ఉన్న డైరెక్టర్లు అంతకితం హిట్లు ఇచ్చి ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదంటే అది ఎందుకంటే సుఖపడిపోయిన జీవితాలకి ఏంటంటే డబ్బు అన్నీ వచ్చేసిన తర్వాత లగ్జరీ లైఫ్కి అలవాటు పడిపోయిన తర్వాత క్రియేటివిటీ పోద్దేమో. కానీ రాజమౌళి గారికి పోవట్లేదు కదా. ఆయన ఏంటంటే ఆ అహంకారాన్ని తలకెక్కించుకోకుండా డెడికేషన్తో మళ్ళీ సక్సెస్లోకి ఇవ్వాలి అనే తపనతో పనిచేస్తూ ఉన్నారు. ఫ్యామిలీ అంతా కష్టపడుతున్నారు.
లేట్ అయినా పర్వాలేదులే కానీ ఒక మంచి సినిమా ఇవ్వాలి.
లేట్ అయినా పర్లేదు, ఎవరైందనుకున్నా మనకు పర్లేదు, మనం అనుకున్న టైంకి సినిమా చేద్దాం అనుకోబట్టే కదా రాజమౌళికి ఇవాళ మళ్ళీ రాజమౌళి ఇవాళ తోపు అనేది అర్థమవుతుంది.
అవును. అవును.
తోపు లోకేష్ కనకరాజు కాదు, రాజమౌళి తోపు అనేది మనకు అర్థమవుతున్న విషయం.
ఓకే. సో మనం ఇచ్చే అవుట్‌పుట్ లేట్ అయినా పర్లేదులే కానీ కొంచెం మంచిగా ఇవ్వాలి.
లేట్ అయినా పర్లేదు కానీ హిట్ అవ్వాలి, మంచిగా ఇవ్వాలి.
అవును.
అట్లా మార్కెట్ దారులు కూడా ఓపెన్ చేయటం కానీ, ఆస్కార్ లెవెల్కి వెళ్ళి అవార్డులు సంపాదించడం కానీ, ఒక డైరెక్టర్ ఇన్ని పనులు చేయటం మాటలు కాదు.
అవునవును. అంతే సార్. డెడికేషన్ వర్క్‌లో ఖచ్చితంగా ఉండాలి.
డెడికేషన్, వర్క్ డెడికేషను.
అవును.
ఆ ప్రోడక్ట్ ఒకవేళ నమ్మకపోతే రీటేకులు చేస్తాడు, చెక్కుతూ ఉంటాడు, విమర్శించి వాళ్ళు అంటూ ఉంటారు.
హ్మ్. అవును సార్. మనకు ఆల్రెడీ 'త్రిబుల్ ఆర్' ఇంటర్వ్యూలో కూడా చెప్పారు కదా సార్. ఒక్కొక్క టేక్‌ని 20, 30 టైమ్స్ చేసేవాళ్ళు. చాలా కష్టంగా అనిపించేది అనేసని.
అదే ఆయనకి నచ్చకపోతే మళ్ళీ మళ్ళీ టేకులు చేసుకుంటాడు, ఇలా ఉండాలనుకుంటాడు, ఎమోషన్ క్యారీ చేస్తాడు.
అవును. అవును.
సినిమాలో చూసే ప్రేక్షకుడు ఇలా ఆశ్చర్య పొందుతూ ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటారు, ఇంక నెక్స్ట్ సన్నివేశం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది.
హ్మ్.
అక్కడే డైరెక్టర్ గొప్పతనం ఉంటుంది. ఆ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే ఆ గొప్పతనం రాదు. ఇప్పుడు చిన్న సినిమా సయారా మూవీ, మరి ఆ మోహిత్ సూరి డైరెక్టరు, ఆ అమ్మాయి కొత్త అమ్మాయి అనేది పడ్డా, హీరో కూడా కొత్తోడే, మరి వాళ్ళిద్దరిలోంచి యాక్టింగ్ రాబట్టుకోగలిగాడు.
హ్మ్. హ్మ్.
అలా రాబట్టుకోగలగబట్టే వాళ్ళ అందం ఒక ప్లస్ అయితే, ఎంత అందంగా ఉన్నా యాక్టింగ్ లేకుండా ఉంటే సినిమా ఎవరు చూడడు. కేవలం అందాన్ని ఆస్వాదించడం కోసం సినిమా చూస్తారంటే చూడరు.
చూడరు.
వాళ్ళని ఆ ఫీలు, ఆ ఎమోషన్ క్యారీ చేశాడు. అందుకని సయ్యారా అంత పెద్ద హిట్ అయింది అది. అందుకని డైరెక్టర్లు ఎవరైనా సరే అనిల్ రావిపూడికి వరుసపెట్టి అన్ని హిట్లు వచ్చినాయని కారణం ఏంటి? అది క్యారీ చేసుకుంటూ వెళ్తున్నాడు, ఎక్కడ ఫెయిల్ అవ్వట్లా. వరుసపెట్టి 10-11 సినిమాలు చేసాడంటే ఒక విధంగా అనిల్ రావిపూడిని కూడా తోపే అనుకోవాలి. ఎందుకంటే తక్కువ కాలంలో ఎక్కువ సినిమాలు చేశాడు. రాజమౌళి గారు 2001లో చేసిన ఫెయిల్యూర్ లేకుండా 25 ఏళ్ళు పెట్టినా, ఈయన 10 ఏళ్లలోనే ఫెయిల్యూర్ లేకుండా వరుసపెట్టి హిట్లు ఇచ్చేసి చిన్న సినిమాల్లో పెద్ద సినిమాల్లాగా వాటిని మార్చడం, పాన్ ఇండియా వైపు పరిగెట్లు పెట్టలా.
ఫెయిల్యూర్ లేకుండా. అవును.
ఆయన పరిగెట్టి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు తాగుదాం అనుకుని ఈయన ప్రయాణం వెళ్తుంది, బెస్ట్ అవుట్పుట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అది మళ్ళీ ఇలాంటి ఫెయిల్యూర్స్ రెండు అనిల్ రావిపూడి ఇచ్చినా అనిల్ రావిపూడిని కూడా లోకేష్ కనకరాజు మాట్లాడతారు.
సో డెఫినెట్లీ.
అందువల్ల మనం తొందరపడకూడదు సినిమాల విషయంలో. ఫాస్ట్గా సినిమాలు చేస్తున్నాడు, సక్సెస్ ఇస్తున్నాడు. మరి ఆ సినిమా ఆయన సినిమాల స్థాయికి బెస్ట్ అవుట్పుట్ ఇస్తున్నాడు. కాబట్టి ఎప్పుడైనా సరే సినిమా అనేది డైరెక్టర్స్ మీడియానే. మనం ఎంత ఎదిగినా, హీరో ఎంత ఎదిగినా కడవంత గుమ్మడికాయనే కత్తిపీటకు లోకి అంటారు కదా.
ఓకే
కాబట్టి డైరెక్టర్ అనేవాడు కత్తిపీటలు అంటాడు.
ఓకే
డైరెక్టర్ చెప్పినట్టుగా హీరోలు నడుచుకుంటూ టాలెంట్ ఉన్న డైరెక్టర్లను వాళ్ళ టాలెంట్ని వీళ్ళు ఏలిపెట్టి కెలక్కుండా ఉన్నంతకాలం ఆ టాలెంట్ డైరెక్టర్లు సక్సెస్ఫుల్గా సినిమాలు ఇస్తారు. మళ్ళీ హీరోలు ఏలిపెట్టి కెలికి అది ఇట్లా కాదు ఇది ఇట్లా కాదంటే మళ్ళీ ఆ డైరెక్టర్ ఏం మాట్లాడలేకపోతే ఆ ఫెయిల్యూర్ అంతా డైరెక్టర్ ఖాతాలోకి వెళ్తుంది. అది కూడా జరుగుద్ది.
ఓకే సార్, హీరోకి ఎంత ఫేమ్ ఉన్నా కానీ సో మూవీ అనేది డైరెక్టర్ మీద మాత్రానికి డిపెండ్ అయ్యి ఉంటుంది అనే వాటి గురించి అయితే మాకు చాలా క్లియర్గా చెప్పారు. నమస్కారం.
నమస్తే అమ్మా.